అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసినటువంటి కార్యక్రమం చేయండి. ఇక రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని కీలకమైనటువంటి అప్డేట్స్ నేను తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిన. లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఇక రైతు భరోసా జనవరి పదో తారీఖు లోపు ఫస్ట్ విడత ఇచ్చేటటువంటి ఆలోచనలో Congress ప్రభుత్వం ఉన్నది. దాదాపు మూడు విడతలుగా రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. సుమారు డెబ్బై లక్షల మందికి రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. ఇక దాంట్లోకి వెళ్ళి చాలామందిని కట్ ఆఫ్ చేసినారు. సుమారు ఒక అరవై ఎనిమిది నుండి అరవై ఏడు లక్షల మంది రైతులకు రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక దాంట్లో కూడా ఏమైనా కట్ ఆఫ్స్ ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటటువంటి వాళ్ళు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు, తర్వాత పొలిటికల్ లీడర్లు, వాళ్ళకు కూడా చాలా కట్ ఆఫ్స్ చేస్తున్నారట. ఎందుకంటే గవర్నమెంట్ నుండే జీతాలు తీసుకుంటున్నారు, గవర్నమెంట్కే పన్నులు కడతా ఉన్నారు, గవర్నమెంట్ నుండే బెనిఫిట్స్ తీసుకుంటా ఉన్నారు. కాబట్టి మళ్ళీ గవర్నమెంట్ నుండే రావాల్సినటువంటి డబ్బులు వీళ్ళకి ఎందుకు అనేటటువంటి ఆలోచనతోటి చాలా కట్ ఆఫ్స్ జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి జనవరిలో. వాస్తవానికి Congress ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వాలి. ఎట్లా? ఒకటో తారీఖు ఫస్ట్ విడత, ఐదో తారీఖు రెండో విడత, తర్వాత పదో తారీఖు మూడో విడత అని అనుకున్నారు. కానీ ఇట్లా కాదు, ఐదో తారీఖు ఫస్ట్ విడత, పదో తారీఖు రెండో విడత, పదిహేనో తారీఖు మూడో విడత అని కూడా అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ విడతలన్నీ చూస్తూ ఉంటే మడతపడేటటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి రైతు భరోసా మూడు విడతలు జనవరిలో వచ్చేటటువంటి అవకాశాలు కనబడతలేదు. కేవలం ఒకే ఒక విడత రైతు భరోసా వచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. మన Telangana రాష్ట్రంలో సుమారు ఎంత కాదన్నా డెబ్బై శాతం రైతులు మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే ఉన్నారు. డెబ్బై శాతం రైతులు ఉన్నారు ఈ Telangana రాష్ట్రంలో మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు. రెండు పాయింట్ ఐదు మూడు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు మన దగ్గర ఎంత కాదన్నా దగ్గర దగ్గర ఒక యాభై లక్షల మంది రైతులు ఉన్నారు తెలుసా? నలభై ఎనిమిది లక్షల నుండి యాభై లక్షల మంది రైతులు మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు మన దగ్గర. సుమారు ఒక డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే మూడు ఎకరాల కంటే లోపున్న రైతులే దగ్గర దగ్గర ఒక యాభై లక్షల మంది రైతులు ఉన్నారు. ఈ యాభై లక్షల మంది రైతులలో రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులు సుమారు ఒక నలభై ఐదు నుండి నలభై ఆరు లక్షల మంది రైతులు ఉంటారు. రెండు ఎకరాలు పర్ఫెక్ట్గా ఉన్నటువంటి రైతులు నలభై ఐదు నుండి నలభై ఆరు లక్షల మంది రైతులు ఉంటారు. ఈ రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా జనవరి పదో తారీఖు లోపు వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. జనవరి పదో తారీఖు లోపు మొదటి విడత రైతు భరోసా రైతుల అకౌంట్లలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున విడుదల చేసేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారట. మరి జనవరిలోనే మూడు విడతలు ఇవ్వచ్చు కదా, ఈ లేట్ ఎందుకు అంటే జనవరిలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు రాబోతున్నాయి. దాదాపు ఒక నూట ఇరవై సీట్లు ఏదో ఉన్నాయి. ఈ టౌన్కి సంబంధించినటువంటి ఎన్నిక, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఎన్నిక, ఆ ఎన్నిక జనవరిలో జరగబోతున్నది. సో మ్యాక్సిమం జనవరిలో కౌంటింగ్ అయిపోతుంది. జనవరిలో ఎవరు గెలుస్తారు ఏందనేది మొత్తం డేటా బయటకు వచ్చేస్తుంది. సో ఈ మున్సిపాలిటీ ఎన్నికలు రాబోతున్నాయి, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఈ టౌన్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో. సో ఇప్పుడు ఫస్ట్ విడత మాత్రమే జనవరిలో ఇవ్వగలుగుతాం, మిగతా రెండు విడతలు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఫిబ్రవరిలో ఇవ్వగలుగుతామనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. దీంట్లో రెండు లాజిక్లు ఉన్నాయి. ఆ లాజిక్లు చాలా క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీరు బాగా గమనించి అర్థం చేసుకోర్రి. మీ విలేజ్ గ్రూపులు ఉంటాయి కదా, మీ వాట్సాప్ గ్రూపులు ఊళ్ళే, ఏది మా ఊరు గ్రూపు, మా విలేజ్ గ్రూపు అని చెప్పి మీ గ్రూపులు ఉంటాయి కదా, దాంట్లో ఈ వీడియో షేర్ చేయండి. మీరు ఏం చేయాలంటే వీడియో కింద షేర్ అని ఉంటుంది, ఆ షేర్ కొట్టి కింద మీకు వాట్సాప్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ అని ఉంటుంది. వాట్సాప్ కొట్టి అలా మీ గ్రూప్లలో పెట్టుర్రి ఈ వీడియో, వాళ్ళకి అర్థమవుతుంది ఏం జరగబోతుంది అనేది. ఫస్ట్ జనవరి ఒకటో తారీఖు ఓటర్ల జాబితా బయట పెడతారట. జనవరి ఐదవ తారీఖు అందరు పార్టీ లీడర్లతో మాట్లాడతారట. జనవరి పదో తారీఖు ఈ ఓటర్లకు సంబంధించినటువంటి జాబితాను ఫైనలైజ్ చేస్తారట. అంటే జనవరి పదో తారీఖు లోపు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత రైతు బంధు, రుణమాఫీలు చేయనీకుండయి. ఎందుకంటే ఎన్నికల కోడ్ వచ్చినట్లు లెక్క, ఎన్నికల కోడ్లో ఏం చేయనీకుండదు ప్రభుత్వం. కాబట్టి ఒకవేళ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ప్రభుత్వం ఏమైనా చేసిరనుకో, ప్రతిపక్షం వాళ్ళు కోర్టుకు పోతారు. సార్ ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉండంగానే రైతు బంధు ఇత్తుర్రు అంటే జనాలు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు కదా, Congress ఏ రైతు బంధు ఇచ్చారు కాబట్టి Congress కే ఓటేయాలని జనాలు అనుకుంటారు కదా, మాకు ఇబ్బంది అవుతుంది సార్ అని చెప్పి ప్రతిపక్షం వాళ్ళు కోర్టుకు పోతారు. ఎట్లా ఇది మీకు గుర్తుండే ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు మనకు ఎమ్మెల్యే ఎన్నికలు జరుగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నటువంటి టైంలో అప్పుడు BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉంటే Congress వాళ్ళు పోయి ఆపిర్రు. కారణం ఏంది? హరీష్ రావు ఏమన్నాడు, మేము రైతు బంధు ఇవ్వబోతున్నాం అన్నాడు. అప్పుడు ఈ Congress వాళ్ళు Bjp వాళ్ళు ఏం చేసారు, కోర్టుకు పోయి సార్ ఇప్పుడు ఎన్నికల టైంలో వాళ్ళు రైతు భరోసా కనుక రిలీజ్ చేస్తే వాళ్ళకే గంపగుత్త ఓట్లన్నీ పడతాయి, BRS రైతు బంధు ఇచ్చారు, kcr రైతు బంధు ఇచ్చిన కాబట్టి kcr కే ఓటేయాలని చెప్పి రైతులు అటు ఓటేస్తారు, అంటే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. కాబట్టి ఈ టైంలో రైతు బంధు ఇవ్వద్దంటే ఇయ్యలే. Congress అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇచ్చారు. kcr హయాంలో రావాల్సిన రైతు బంధు Revanth Reddy హయాంలో వచ్చింది. ఇప్పుడు కూడా సేమ్ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు రైతు భరోసా ఇయ్యొద్దు, పథకాలు ఇయ్యొద్దు అనే ఒక ఆలోచనలో ఇటు ప్రతిపక్షం వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి ఎన్నికల కోడ్ కంటే ముందు మ్యాక్సిమం జనవరి ఐదో తారీఖు లేదా జనవరి తొమ్మిదో తారీఖు ఫస్ట్ విడత రైతు భరోసా రావచ్చు. ఫస్ట్ విడత, ఈ ఫస్ట్ విడత కూడా సుమారు మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎంత కాదన్నా కూడా నాకు తెలిసి మూడు ఎకరాలన్నా ఒక రెండు ఎకరాలన్నా అనుకుంటున్నా నా నా అంచనా ప్రకారం. ఎందుకంటే Congress ప్రభుత్వం కూడా పది ఎకరాలకు రైతు భరోసా ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. సో ఈ పది ఎకరాలలో రైతు భరోసా ఇద్దామనే ఆలోచనలో ఉన్నప్పుడు మ్యాక్సిమం మూడు విడతలు కదా, కాబట్టి ఫస్ట్ విడత ఒక మూడు ఎకరాలున్న రెండో విడత ఎంత కాదన్న ఒక ఐదు ఎకరాల వేసుకోవచ్చు కదా, ఐదు లేదా ఆరు ఎకరాలన్నా. ఇక మూడో విడత ఇక మిగతా ఏవో పది వేసుకోరు, ఇక పది ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే ఈ పది ఎకరాలు, తొమ్మిది ఎకరాలు, ఎనిమిది ఎకరాలు ఉన్న వాళ్ళ సంఖ్య చిన్నగా ఉంటుంది, అంటే చాలా తక్కువ మంది ఉంటారు. పది ఎకరాలు ఉన్నటువంటి రైతులు దాదాపు ఒక నాలుగు వందల మంది ఐదు వందల మంది ఉంటారు అంతే. ఈ ఈ ఐదు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఎక్కువ శాతం ఉంటారు మన దగ్గర. ఇప్పుడు ఈ మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు రెండు పాయింట్ ఐదు రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులు సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు అని అంటాం మనం. కాబట్టి ఈ ఈ రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే మన దగ్గర ఎంత కాదని ఒక నలభై ఎనిమిది నుండి యాభై లక్షల మంది రైతులు ఉన్నారు మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే. కాబట్టి ఈ మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా మ్యాక్సిమం జనవరి పదో తారీఖు ఇవ్వచ్చు అనేది ఒక పెద్ద చర్చ. అయితే మరి రెండో విడత మరి ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎప్పుడు పడుతుంది అంటే ఎలక్షన్స్ అయిపోయినాక, కార్పొరేషన్ మున్సిపల్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మిగతాయి వస్తాయట. దీంట్లో లాజిక్ ఏందయ్యా అంటే మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికలు టౌన్కి సంబంధించినటువంటి ఎన్నిక, విలేజ్ సంబంధించిన ఎన్నిక కాదు, టౌన్ ఎన్నిక. అయితే ఈ జనవరిలో రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇవ్వడం ద్వారా టౌన్లో ఉన్నటువంటి కొంతమంది, అంటే టౌన్లో ఉన్న వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తారు, టౌన్లో ఉన్న వాళ్ళు టౌన్లో ఇల్లు ఉంటుంది, ఊళ్ళో వ్యవసాయం కూడా చేసే వాళ్ళు ఉంటారు. అట్లీస్ట్ రెండు ఎకరాల లోపు వాళ్ళకి రైతు భరోసా పడినా కూడా టౌన్లో మనకు కలిసి వస్తుందనే ఆలోచనలో ఉండొచ్చు. లేకపోతే ఈ రెండు ఎకరాలకు మనం రైతు భరోసా ఇస్తే రైతులు కూడా గంపగుత్త వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తారు కదా, మనకు రైతు బంధు వచ్చింది Congress కోటేయమని ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్తారు కదా టౌన్లో ఉన్నటువంటి వాళ్ళకు. అట్లా కూడా రైతు భరోసా వల్ల మనకు ఓట్లు రావచ్చు, సీట్లు రావచ్చు అనే ఆలోచనతో ఇప్పుడు రైతు భరోసా ఇవ్వబోతున్నాడట. ఇక మరి రెండో విడత మూడో విడత ఎప్పుడు అంటే పుసుక్కుడు ఇప్పుడు మూడు విడతలు ఇప్పుడే ఇచ్చినాం అనుకో, రేపు రాబోతున్నటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎన్నికలలో ఇబ్బంది అవుతుంది కదా. ఈ ఎన్నికలే ఇంపార్టెంట్ కదా, ఎందుకంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఇవి కూడా మూడు విడతలట. మళ్ళీ మూడు విడతలుగా ఈ ఎన్నిక పెడతాడు ఎంపీటీసీ జెడ్పీటీసీ. ఎంపీటీసీ జెడ్పీటీసీ పల్లెటూరులో ఉన్నటువంటి జనం ఓటేయాల్సినటువంటి ఎన్నిక. ఈ కార్పొరేషన్ మున్సిపల్ ఏమో టౌన్, అంటే ఏమంటారు టౌన్ అంటే ఎట్లా అనాలి ఇప్పుడు చిన్నపాటి సిటీయా మన మండలాలు మండలాలు చిన్నపాటి సిటీకి సంబంధించిన ఎన్నిక అంటే టౌన్ ఎన్నిక. కాబట్టి ఈ టౌన్ ఎన్నిక వేరే, ఎంపీటీసీ జెడ్పీటీసీ వేరే. నాకు తెలిసి ఇంకో అంచనా ఏంటంటే నే నేను అనుకుంటున్నది ఈ ఈ జనవరిలో కూడా రైతు భరోసా ఇవ్వకపోవచ్చు అనుకుంటున్నాను నేను. నా అంచనా జనవరిలో కూడా రైతు భరోసా ఇవ్వకపోవచ్చు అనుకుంటున్నాను, ఎందుకంటే టౌన్ ఎలక్షన్. ఈ టౌన్ ఎలక్షన్లో రేవంత్ అన్న ఏం చేయాలో అవన్నీ చేస్తున్నాడు ఆల్రెడీ. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వబోతుండట, నాలుగు వేల రూపాయల పెన్షను రేవంత్ అన్న ఇవ్వబోతుండట కేవలం టౌన్ ఎలక్షన్ కోసం. ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక ఇంట్లో ఒకటే మహిళకు వస్తుందట. ఈ పెన్షన్ కూడా ఒక ఇంట్లో ఒక్కళ్ళకే నాలుగు వేల రూపాయలు ఇస్తారట. ఇక ఒక ఇంట్లో ముసలోళ్ళు ఉంటారు కదా, మా తాత తర్వాత మా నాయనమ్మ ఇద్దరు ఉన్నారనుకో, మా తాతకు నాలుగు వేలు వస్తే మా నాయనమ్మకు రెండు వేల పదహారు రూపాయలు వస్తాయి. సేమ్ ఒక ఇంట్లో ఒక్కళ్ళకే నాలుగు వేలు భర్తీ చేస్తారట. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ డబ్బులు లేవు, కానీ అడ్జస్ట్ చేస్తున్నాం. మేము చెప్పిన మాట నిల మేము ఏమంటారు, మేము చెప్పిన మాటని ఎక్కడ కూడా ఇబ్బంది పెడతలేము, మేము ఇచ్చినటువంటి మాటను కట్టుబడి ఉన్నాం, నెరవేరుస్తున్నామనే ఆలోచనతో Revanth Reddy డైలాగులు ఇవన్నీ ఇట్లా ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు ఏ ఏం జరుగుతుందంటే, అరే మాకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయి అని చెప్పి మహిళలు Congress కి వేయాలి ఓటు, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా Congress కి ఓటు వేపియాలన్నట్టు. ఇక నాలుగు వేల రూపాయలు నాకు రాకుండా నీకు వచ్చినాయి కదా, ఇద్దరం కలిసి Congress కి వేద్దామని చెప్పి ఇప్పుడు మా తాత నాయనమ్మ అనుకోవాలి, అనుకొని పోయి Congress కి వేయాలన్నట్టు. ఆల్రెడీ ఈ ఈ మున్సిపల్ ఎన్నికల అంశంలో Revanth Reddy ఇదంతా రెడీ చేసి పెట్టిండు. ఈ రైతు భరోసా మాత్రం మ్యాక్సిమం జనవరిలో, ఎందుకంటే సంక్రాంతి పండగ పూట తర్వాత ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ విడత నేను అనుకుంటున్నా, ఫస్ట్ విడత మ్యాక్సిమం Revanth Reddy రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఇవ్వచ్చు. మిగతా రెండు విడతలు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ ముందు ఇవ్వచ్చు అనేది కూడా కొంత వార్త. ఎందుకంటే ఆల్రెడీ మాకు వచ్చినాయి, మిగతా వాళ్ళు వెయిటింగ్ లిస్ట్లో ఉంటారు, మిగతా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు, మాకు కూడా పడతాయి పడతాయి అని చెప్పి. కాబట్టి ఆ వెయిట్ చే ఇంకోటి దీంట్లో చెప్తా మీకు ఒక అర్థమయ్యేటట్టు. ఎంతమంది ఉన్నారన్న, యాభై లక్షల మంది ఉన్నారనుకో, మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు యాభై లక్షల మంది ఉన్నారనుకో. జనవరిలో రేవంత్ అన్న ఇరవై ఐదు లక్షల మందికి ఇచ్చి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్కి సంబంధించినటువంటి టైంలో మిగతా ఇరవై ఐదు లక్షల మందికి ఇచ్చినా కూడా ఇరవై ఐదు లక్షల మంది అయితే వెయిట్ చేస్తారు కదా, ఇరవై ఐదు లక్షల మంది అయితే వెయిట్ చేస్తారు కదా. ఆయన ఏమంటాడు, ఫస్ట్ విడత ఇచ్చేసినామంటాడు. మరి మాకు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇంకా రాలే కదా సార్ అంటే మిగిలిన వాళ్ళకి ఎలక్షన్స్ అయిపోయినాక ఇస్తా అంటాడు. అప్పుడు ఏమవుతుంది, ఇరవై ఐదు లక్షల మంది మా ఇంటి పక్కన నీకు పడ్డది, నాకు వల్లే, నాకు ఎప్పుడు పడుతుంది అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. నాకు పడ్డది కాబట్టి నేను పోయి Congress కొట్టేస్తా, నాకు కూడా పడాలే కాబట్టి నేను పోయి Congress కొట్టేస్తా. అర్థమైందా? ఆయనకు పడ్డది ఆయన పోయి Congress కి వేస్తాడు, నాకు పడాలి, నాకు పడదేమో పడాలనే ఆలోచనతో పోయి Congress కొట్టేస్తాడు. ఇట్లా కూడా ఈ లాజిక్ ఏమైనా ప్లే చేస్తాడా అనే అనే ఆలోచన ఉన్నది. ఇట్లా అయినా ఆపి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ ముందు మొత్తం రైతు భరోసా వేస్తే అప్పుడు ఎలక్షన్స్కి కలిసి వస్తాయి. Revanth Reddy మొన్ననే మాకు రైతు భరోసా ఇచ్చిండు, పోయి Congress కి ఓటేసి వద్దామనే ఆలోచన కూడా ఉండొచ్చు. మ్యాక్సిమం నాకున్న సమాచారం నా నాకు తెలిసినంత వరకు జనవరిలో మొదటి విడత రైతు భరోసా పడే అవకాశం ఉన్నది. కానీ దాంట్లో చాలా టెక్నికల్ అంశాలు ఉన్నాయి, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఈ రైతు భరోసా అనే స్కీమ్ని రాజకీయంగా వాడుకుంటున్నారు, ఓట్ల కోసం ఎలక్షన్ కోసం వాడుకుంటున్నారు. మనం ఏ స్కీమ్ ఇచ్చినా మనకి ఏం బెనిఫిట్ అని చూస్తున్నారు వీళ్ళు.
మరి రైతులు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకు ఉపయోగం అనే ఆలోచనలు ఎక్కడ కూడా ప్రభుత్వాలకు లేదు. ఎలక్షన్ టైంలో రైతు భరోసా ఇవ్వాలి, ఎలక్షన్ టైంలో రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి, ఎలక్షన్ టైంలో పెన్షన్ ఇవ్వాలి, ఎలక్షన్ టైంలో ఉద్యోగాలు ఇవ్వాలి, ఎలక్షన్ టైంలో ఆరు గ్యారెంటీలు ఇవ్వాలి, ఎలక్షన్ టైంలో ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి, ఎలక్షన్ టైంలో రేషన్ కార్డులు ఇవ్వాలి, ఎలక్షన్ టైంలోనే అన్నీ చేయాలనే ఒక ధోరణిలోకి వస్తున్నారు. ఇప్పుడు మా ఊళ్ళే సర్పంచ్ ఎలక్షన్ టైంలోనే రోడ్లు వేయాలనా? కరెక్ట్ సర్పంచ్ ఎలక్షన్ నామినేషన్ల టైంలోనే రోడ్డు గీక్తున్నారు వచ్చి ఆ జేసీబీలు పెట్టి. ఏం చేస్తున్నారయ్యా బాబు అంటే రోడ్లు వేయాలి. మరి రెండు సంవత్సరాలు ఏం కట్టలు కట్టిరా అంటే మాకు ఇప్పుడే వచ్చింది కాంట్రాక్టు. మా ఊళ్ళే మా ఊళ్ళో రోడ్డు ములుగు పోతుంది, షార్ట్ కట్ షార్ట్ కట్ ములుగు ఇప్పుడు వేస్తున్నారు రోడ్డు. ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ టైం కదా, ఊర్లో ఉన్న జనాలు కూడా గంపగుత్త Congress కి వేయాలి కదా, అదో డ్రామా. మా ఊరు పక్కన కూడా ఇంకో ఊరు ఉంటుంది, రెండు మూడు ఊర్లు ఉంటాయి. ఇప్పుడు ఏంది రెండు మూడు ఊర్లు కూడా Congress ఏ గెలవాలి అంటే ఏం చేయాలా? రోడ్లు వేస్తున్నామని పగలగొట్టాలా, కంకర తెస్తుర్రు, సిమెంట్లు తెస్తుర్రు అంటే ఎలక్షన్ టైంలోనే అన్ని గుర్తుకొస్తాయి వీళ్ళకి. ఇప్పుడు ఈ రైతు భరోసా హస్త్రాన్ని కూడా ఎలక్షన్ టైంలో వాడుకోవచ్చు. కానీ నాకు ఉన్న సమాచారం మేరకైతే జనవరిలో మ్యాక్సిమం రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. ఎలక్షన్కి ముడి పెడతారా పెట్టరా అనేది తెలియదు, కానీ ఖచ్చితంగా ఎలక్షన్స్కి అయితే వాడుకుంటారు, ఈ ఈ హస్త్రాలను వాడుకుంటారు. ఫస్ట్ విడత ఇచ్చి రెండు విడతలు ఆపోవచ్చు, లేదా ఫస్ట్ విడతలోనే రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నటువంటి రైతులు యాభై లక్షల మంది ఉన్నారు కాబట్టి ఇరవై ఐదు లక్షల మందికి ఇచ్చి ఇరవై ఐదు లక్షల మందికి ఆపోవచ్చు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇస్తామని కూడా చెప్పొచ్చు. కానీ జనవరిలో మాత్రం రైతు భరోసా రిలీజ్ కాబోతున్నదట. ఎంతమందికి ఇస్తారో తెలియదు, కానీ ఫస్ట్ ఫేజ్ మొదటి విడత రైతు భరోసా ఉండబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి వార్త. ఇక మిగతా వివరాలు నేను తెలుసుకునే కార్యక్రమం చేస్తా. రెగ్యులర్గా రైతు భరోసా గురించి మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. సో ఈ వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.